అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పిచ్చి నిర్ణయాలు తీసుకుంటానే ఉన్నాడు. భారత్ మీద విషం చిమ్మే నిర్ణయాలు కొనసాగిస్తూనే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. లేటెస్ట్గా హెచ్ వన్ బి వీసా దరఖాస్తులకు సంబంధించి లక్ష డాలర్లు వసూలు చేయాలి, లక్ష డాలర్లు చెల్లించాల్సిందే అని ఒక కొత్త నిబంధన తీసుకొచ్చాడు. ఇరవై రెండో తారీఖు నుంచే ఇది అమల్లోకి రావాలని కూడా చెప్పిన పరిస్థితి ఉంది. అంటే దీనివల్ల భారత్, చైనా ఇబ్బంది పడే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. హై స్కిల్డ్ పీపులే మాకు కావాలి, గొప్ప ఉద్యోగులే మాకు కావాలి అని డొనాల్డ్ ట్రంప్ పైకి చెప్తున్నప్పటికీ అంతర్లీనంగా ఏం కనిపిస్తోంది? భారత్ మీద ఈ విధమైనటువంటి వ్యతిరేక నిర్ణయాలు తీసుకునే దాంట్లో భాగంగా భారత్ని ఇబ్బంది పెట్టాలి, భారతీయులను ఇబ్బంది పెట్టాలి, భారత్లో ఉన్నటువంటి స్కిల్డ్ పీపుల్ని ఇబ్బంది పెట్టాలి, ఆ ప్రభావం ఆ దేశం మీద కనిపిస్తుంది, ఆ దేశ పాలకుల మీద కనిపిస్తుంది అన్న ఉద్దేశంతో ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టుగా అర్థమవుతుంది. సరే, హెచ్ వన్ బి దరఖాస్తులు ఎవరు చేసుకుంటారు, భారత్లో ఎంతమంది ఉన్నారు, వీళ్ళ మీద ఎలాంటి ప్రభావం పడుతుంది, ఇవన్నీ ఈ టెక్నికల్ ఇష్యూస్ అన్నీ ఇప్పటికే చాలామంది మాట్లాడారు, చాలా వీడియోలు చేశారు. కానీ నాకేమనిపిస్తుందంటే ఇది దానికే పరిమితం చేయకూడదు. దీని వెనకాల భారత్ని నూటికి నూరు శాతం ఇబ్బంది పెట్టాలి, గత కొన్ని రోజులుగా ఇదే ఉద్దేశంతో డొనాల్డ్ ట్రంప్ నిర్ణయాలు తీసుకుంటున్నాడు అన్నది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన వరుసగా భారత్కి వ్యతిరేకమైనటువంటి డైలాగులే చెప్తా ఉన్నాడు, భారత్కి వ్యతిరేకమైనటువంటి చర్యలే తీసుకుంటా ఉన్నాడు. మొదటి నుంచి ఒకసారి అబ్జర్వ్ చేస్తే భారత్ని డెడ్ ఎకానమీ పోల్చిన పరిస్థితి ఉంది. ఎప్పుడైతే భారత్ పాకిస్తాన్ యుద్ధానికి సంబంధించి యుద్ధం నేనే ఆపాను అని చెప్పి ఆయన నిర్ణయించడం, చాలా సందర్భాల్లో ఈ పదాన్ని వాడటం, తర్వాత మోడీ ఫోన్ చేసి మరి ఇలాంటివి మీరు చెప్పకండి దయచేసి, భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని ఆపింది ఎవరు, ఈ రెండు దేశాల సైనిక ప్రతినిధులు యుద్ధాన్ని ఆపారని చెప్పి ఫోన్ చేసి చాలా స్పష్టంగా ప్రధాని మోదీ చెప్పాడు కదా. అప్పటి నుంచి కోపాన్ని ఇంకా పెంచుకున్న పరిస్థితి ఉంది డొనాల్డ్ ట్రంప్. ఇప్పుడు ఇరవై ఐదు శాతం అదనంగా మొత్తం యాభై శాతం సుంకాలు భారత్ మీద విధించాడు డొనాల్డ్ ట్రంప్. దీనికి రీజన్ ఏం చెప్తా ఉన్నాడు? రష్యా యుక్రెయిన్ని చీల్చి చెండాడుతుంది, రష్యా నుంచి చమురుని భారతదేశం కొంటోంది, సో భారత్ ఇచ్చే డబ్బులతోనే యుద్ధం చేయగలుగుతుంది రష్యా. ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధానికి ప్రధాన కారణం భారతే, కాబట్టి ఆ యుద్ధాన్ని ఆపాలంటే భారత్ మీద ఇలాంటి నిర్ణయాలు తీసుకోవాల్సిందే అని డొనాల్డ్ ట్రంప్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇక్కడ మార్కెట్లో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మేము చమురు కొంటాం తప్పించి యుక్రెయిన్ మీద యుద్ధం చేయాలనో లేకపోతే రష్యాకి ఇష్టం వచ్చినట్టుగా మేము నిధులు పంపించి యుక్రెయిన్ని ఇబ్బంది పెట్టాలన్న ఉద్దేశము భారత్కి ఏమాత్రం కాదని మనం చెప్తున్నప్పటికీ కూడా డొనాల్డ్ ట్రంప్ దీన్ని సాకుగా చూపించి దీన్ని సాకుగా చూపించి ఈ విధమైనటువంటి భారత వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటున్నాడు, భారత్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉన్నాడు. చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే ఆయన ఇగో హర్ట్ అయిందండి. భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని నేనే ఆపాను, నోబెల్ శాంతి బహుమతి నాకే రావాలి, నేను చాలా యుద్ధాలని ఆపాను, ఈ రష్యా యుక్రెయిన్ యుద్ధం కూడా నేను ఆపుదామనుకుంటే నాకు భారత్ సహకరించట్లేదు. భారత్ పాకిస్తాన్ యుద్ధానికి ఎలాగూ ఒప్పుకోట్ల భారత్, అదొక కడుపుమంట. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధానికి కూడా సహకరించట్లేదు మోడీ, భారత్. ఈ ఈ మైండ్ సెట్తో ఉండి డొనాల్డ్ ట్రంప్ భారత్కు వ్యతిరేకంగా ఇలాంటి పిచ్చి పిచ్చి డెసిషన్స్ అన్ని తీసుకుంటున్నాడు. భారత్ని ఇబ్బంది పెడుతున్నానని చెప్పి లోపల లోపల చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. కానీ అది అమెరికాకే చేటు చేస్తుందని డొనాల్డ్ ట్రంప్ మర్చిపోతా ఉన్నాడు. ఇప్పుడు ఉద్యోగులందరూ కూడా అక్కడ ఉన్నటువంటి స్కిల్డ్ పీపుల్ ఉద్యోగులు అక్కడ చేయలేకపోతే, అక్కడ కంపెనీస్లో ఉద్యోగాలు చేయకపోతే అది అమెరికాకే నష్టం చేస్తుంది, అమెరికా కంపెనీలకే నష్టం అవుతుందన్న విషయాన్ని డొనాల్డ్ ట్రంప్ మర్చిపోతున్నాడు. అక్కడున్న స్థానిక కంపెనీల యాజమాన్యాలు కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకించే పరిస్థితి ఉంటుంది భవిష్యత్తులో. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ఉద్దేశం అందరికీ అర్థమవుతుంది, ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి భారత్ని, దాంట్లో భాగంగా ఈ నిర్ణయాలు తీసుకుంటా ఉన్నాడు. ఇంకొకటి, చైనాకి రష్యా వీళ్ళ ఇద్దరికి భారత్ మిత్రదేశంగా ఉంది. మొన్న త్రిశక్తి కూటమి ఫామ్ చేసే విధంగా డెసిషన్స్ కూడా తీసుకుంటుంది. కాబట్టి దీన్ని కూడా జీర్ణించుకోలేకపోయాడు డొనాల్డ్ ట్రంప్. ఈ మూడు దేశాల కూటమి కడుతున్నాయి, ఇంకా ఉత్తర కొరియా కూడా వీళ్ళకి జట్టు కడుతోంది. వీళ్ళు మొత్తం ఏకమైపోతూ ఉన్నారు. అగ్రరాజ్యం ఏదైతే ఆ హోదా ఉందో దీనికే ఎసరు పెట్టే పరిస్థితి ఉంది. కాబట్టి భారత్ని ఎలాగైనా నిలువరించాలి, భారత్ని ఎలాగైనా తన దారిలోకి తెచ్చుకోవాలి. భారత్ నా మాట వినే వరకు నేను ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూనే ఉంటా, ఎప్పుడు మోడీ దారిలోకి వస్తాడో చూస్తా. ఇదే డొనాల్డ్ ట్రంప్ వ్యవహారశైలి ఇదే కనిపిస్తోంది. కానీ మోదీ మాత్రం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, మీరు ఎన్ని ఇబ్బందులను పెట్టుకోండి, ఎన్ని సుంకాలు వేస్తారో వేసుకోండి, మీరు ఎన్ని భారత్ వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటారో తీసుకోండి, కానీ వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. మీ పిచ్చి నిర్ణయాలకు మీరు ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా ప్రవర్తించినా నా దేశ ప్రజలకు, నా దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలకు ఏ హాని కలగకుండా ఏ విధంగా చూసుకోవాలో నాకు బాగా తెలుసు అంటూ ప్రధాని మోదీ చాలా స్ట్రైట్గా సంకేతాలు పంపిస్తూనే ఉన్నాడు. అందుకే ఆ మధ్యకాలంలో డొనాల్డ్ ట్రంప్ ఎన్నిసార్లు ఫోన్ చేసినా మోదీ లిఫ్ట్ చేయలేదు కదా. డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ తన సోషల్ మీడియా ఏదైతే ట్రూత్ సోషల్ ఉందో దాంట్లో ట్వీట్లు చేస్తానే ఉన్నాడు. నాకు మోడీ అంటే చాలా గౌరవం, మోడీ అంటే నాకు చాలా ఇష్టం, ఆయన ఒక గొప్ప ప్రధాని, నేను క్వాడ్ సదస్సు కూడా హాజరు కాబోతున్నాను, మా రెండు దేశాల మధ్య సంబంధాలు చాలా గొప్పవి, ఇవాల్టి కాదు ఎన్నో జన్మల బంధం అది, ఇలాంటి డైలాగులన్నీ ఒకవైపు వేస్తూ మరొక వైపు తన దేశం కోసం నిర్ణయాలంటూ ఈ విధంగా భారత్ మీద తన మనసులో ఇంకా ఈ శత్రు దేశాలు ఏవైతే ఉన్నాయో, వ్యతిరేక భావన కలిగినటువంటి తను అనుకుంటున్నటువంటి దేశాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ మీద ఇలాంటి డెసిషన్స్ తీసుకుని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు.